ఎందుకంటే వెంటనే అర్థం కాలేదు ఆయన మాటలు. ఆ తర్వాత శిష్యులు వచ్చి అడుగుతున్నారు, అసలు నువ్వు చెప్పిన భావం ఏంటి అని అడిగారు. నిజంగా ఏంటంటే అన్ని విషయాలు అర్థమవుతాయి. ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా అట్టి జ్ఞానం కూడా సంఘానికే కదా. సంఘాన్ని ఎంత ప్రేమిస్తున్నాడండి. ఒకప్పుడు అర్థం కాని విషయాలన్నీ కూడా సుమారు 39 పుస్తకాల్లో రాయబడిన యేసుక్రీస్తు విషయాలన్నీ ఇశ్రాయేలుతో చెప్పలేదు, సంఘంతోనే చెప్తున్నాడు. ఎందుకంటే ఆయన సంఘాన్ని ప్రేమిస్తున్నాడు, తన రక్తం ఇచ్చి కొన్న సంఘం తెలియపరచకుండా ఆయన ఉండడు. కాబట్టి వినండి, ఖచ్చితంగా అర్థం కాకుండా ఏది ఉండదు. కానీ మరుగు చేయబడింది ఏది బయలుపరచబడకపోదు, ఆయన విప్పుతాడు. కాబట్టి కొద్ది నిమిషాలు ప్రభు యొక్క వాళ్ళ గురించిన వర్తమానాన్ని మనం అందరం కూడా విందాము. లేవ్యాకాండము, అందరూ కూడా బైబిల్ ఓపెన్ చేయండి. లేవ్యాకాండం 3వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. లేవ్యాకాండము 3వ అధ్యాయం మొదటి వచనం.
అతడు అతడు అర్పించినది సమాధాన బలి
అతడు అర్పించినది సమాధాన బలి అయిన ఎడల అతడు గోవులలోనిది తీసుకొని వచ్చిన ఎడల అది మగదే గాని ఆడుదే గాని యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకొని రావలెను.
గోవులలోనిది తీసుకొని వచ్చిన యెడల అది మగదే ఆడదే యెహోవా సన్నిధికి నిర్దోషమైన దానిని తీసుకొని రావలెను.
ఇప్పుడు 3వ వచనం చదవండి.
అతడు
అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ఆంత్రముల లోపలి క్రొవ్వును, ఆంత్రముల మీది క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథుల వాటి మీదను, డొక్కల మీదనున్న క్రొవ్వును, కాలేజము మీదను, మూత్ర గ్రంథుల మీదనున్న వపను యెహోవాకు హోమముగా అర్పింపవలెను.
ఆ సమాధాన అంత్రములను లోపలి ఆంత్రముల మీద క్రొవ్వంతటిని రెండు మూత్రగ్రంథులను వాటి మీదను డొక్కల మీద ఉన్న కాలేయమును హోమముగా అర్పింపవలెను.
ఇప్పుడు మీరు 16 వచనం చదవండి.
యాజకుడు బలిపీఠము మీద వాటిని దహింపవలెను.
యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను, క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారం.
క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారము.
ప్రభు స్తోత్రం. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నీ భాగాన్ని మేము చదువుకున్నాం. దానిలో నుండి ప్రభువైన యేసుక్రీస్తును చూచుటకు మా హృదయములు తెరవమని, నీ ఆత్మ ప్రత్యక్షత నాకును మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన అడుగుతున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. చూడండి, లేవ్యాకాండంలో 5 రకాల బలులు మనకు కనబడతాయి. మొట్టమొదటి దహన బలి, రెండవది నైవేద్యం, మూడో అధ్యాయంలో సమాధాన బలి ఉంటది, నాలుగో అధ్యాయంలో అపరాధ పరిహారార్థ బలి, అలాగే ఐదో అధ్యాయంలో పాప పరిహారార్థ బలి. ఈ 5 బలులు కూడా లేవ్యాకాండంలో మనం చూస్తాం. అయితే మూడో అధ్యాయంలో వ్రాయబడిన మాటను మనం చూస్తున్నాం. అక్కడ ఏ బలి గురించి వ్రాయబడిందండి? ఏ బలి?
మీ బలి ఏ బలి? సమాధాన బలి. అంటే ఆ బలికి ఉన్న అర్థం ఏంటంటే ఆ బలి ద్వారా సమాధానపరచబడాలి అనే దానిని ప్రభు తెలియజేస్తున్నారు. అయితే ఈ సమాధాన బలికి నువ్వేం చేయాలంటే మగదే కానీ ఆడదే కానీ ఆవులలోది కానీ మేకలలోది కానీ ఏదైనా పశువుని నువ్వు తీసుకుని రావాలి. తీసుకొచ్చి దాని మీద మీ రెండు చేతులు పెట్టండి. పెట్టబడిన తర్వాత ఆ ప్రత్యక్ష గుడారపు ద్వారం వద్ద దాన్ని ఏం చేయాలంటే వధించాలి. దాని రక్తాన్ని పట్టుకొచ్చి బలిపీఠము చుట్టూ కూడా పోయాలి అని దేవుడు చెప్పాడు. అక్కడ మీరు ఆలోచించండి, సమాధానము కలగాలి. పాత నిబంధనలో వారు సమాధాన బలులు ఎక్కువగా అర్పించేవారు అనమాట. ఎందుకంటే వారు పాపం చేసేవారు కాబట్టి. పాపాలు చేయడం, బలి అర్పించడం, పాపాలు చేయడం, బలి అర్పించడం అనేది వాళ్ళకి ఏమైందంటే అలవాటు అయిపోయింది. ఏటేటా వాళ్ళ పాపాలకి బలులు అర్పించడం మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు క్రొత్త నిబంధన వెలుగులో దాన్ని ఎలా చెప్పాడు, అసలు వాళ్ళు అంత అలా చేశారు కానీ వాళ్ళకి సంపూర్ణ సిద్ధి కలగలేదండి. వాళ్ళకి ఏం కలగలేదు చెప్పండి, ఎవరైనా చెప్పండి, సంపూర్ణ సిద్ధి అంటే ఏంటి చెప్పండి. మీకు అడిగాను, క్వశ్చన్ అడిగాను, సంపూర్ణ సిద్ధి అంటే ఏంటి? సరే నేనే చెప్తాను. సంపూర్ణ సిద్ధి అంటే ఏంటంటే నా పాపాలు ఆ బలి పశువు మీదకి వెళ్ళాయి, నేను ఇప్పుడు నీతిమంతుడిని అనే మనస్సాక్షి వాళ్ళకి కలగలేదు, నేను పరిశుద్ధుడును అనే మనసు వాళ్ళకి కలగలేదు. దాన్ని ఇలా అన్నాడు, పాప జ్ఞప్తి గల మనస్సాక్షి అన్నాడు అనమాట. యేసుక్రీస్తు ప్రభువు వారు ఎప్పుడైతే క్రొత్త నిబంధన అనేది ప్రవేశపెట్టారో అప్పుడు ఒక్క బలి ద్వారా ఆయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలానికి సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. నిజంగా ప్రభు సన్నిధిలోకి వచ్చినప్పుడు ఒక మనసుతో రావాలి. ఏంటంటే, ప్రభా నీవు నన్ను సంపూర్ణంగా చేశావు. ఎందుకంటే అసలు ఆరాధించేవాడికి ఆ మనసు లేకపోతే అతడు చేసే ఆరాధన యథార్థంగా ఉండదు. చూడండి, ఏదో లోటుతో వచ్చి మనం దేవుణ్ణి ఆ యథార్థంగా సేవించలేం. ఇశ్రాయేలీయులు ఆరాధన చేస్తున్నారు కానీ వాళ్ళ మనసులో లేనిది ఏంటంటే నేను నీతిమంతుని కాదు అనే స్వభావం. మరి పరిశుద్ధుడైన దేవుని వాళ్ళు ఎలా ఆరాధించగలుగుతారు? దేవుడు ఎంత పరిశుద్ధుడు? పరిశుద్ధులు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు ఎవరు చేస్తున్నారు? దేవదూతలు చేస్తున్నాయి. దేవదూతలు పాపం చేస్తాయా? ఇప్పుడు మాటలు చెప్పాలంటే మన శరీరంలో ఉన్నాం కాబట్టి ఏమంటున్నాం, పాపం చేస్తాం. మరి దేవదూతల శరీరమే లేదు, కానీ ఆ దేవదూతలు కూడా దేవుని ఏమంటున్నాయి? పరిశుద్ధులు అంటున్నాయి. అంటే దేవదూతల కంటే దేవుడు ఇంకా పరిశుద్ధుడు. మరి పాపిగా ఉండి దేవుని ఎట్లా ఆరాధించగలుగుతావు? పాపిగా ఉన్నప్పుడు ఆయన ఇలా అన్నాడు, అసలు పాపంతో ఉన్నవాడు ప్రార్థన దేవుడు వింటాడా? వినడు. వింటాడండి? ఆయన పాపులు మనవి ఆలకింపడు. మరి ఇశ్రాయేలీయులు వచ్చేసి పాటలు పాడేస్తున్నారు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు అని పాట పాడి మెస్సయ్య వస్తాడని నాకు తెలుసా తెలీదా? తెలుసు. మెస్సయ్య వస్తాడని ప్రవచనాలు చెప్తున్నాయి. ఇప్పుడు ఆ పాటలు అంటే పాడుతున్నారు, పాటలు పాడుతున్నారు, కానీ వాళ్ళకి ఏం లేదు, అసలు నేను నీతిమంతుడనే మనసే లేదు. అది ఎలా యథార్థమైన మనసు అవుతుంది? ఇప్పుడు ఆదివారం చర్చలో కృతజ్ఞతాస్తుతులు ఓ మాటలు చెప్పాలంటే అందరూ చెల్లించాలి. మరి ఎందుకు చెల్లించాలంటే మరి అందరి పక్షాన చనిపోయాడు ఆయన, అంతే కదండి. ఓ మాట చెప్పనా, ఆరాధన అనేది మెకానికల్ వే కాదనమాట, it's spiritual వే. అంటే ఏంటి, ఇప్పుడు అందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేదా?
ఉన్నాడు.
ఉన్నాడమ్మా? ఉన్న వాళ్ళ చేతులు ఎత్తండి.
ఉన్నాడు.
ఉన్నాడా? ఏండి సత్యనారాయణ గారు మీరు ఎత్తలేదేంటి సిగ్గా? సరే, అందరిలోనూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఎప్పటి వరకు ఉంటాడు? సదాకాలం ఆయన మనలో ఉంటాడు. ఎఫెసీ పత్రిక 4:30 విమోచన దినం వరకు. యోహాను సువార్త 14 అధ్యాయం ఎల్లప్పుడూ మీలో ఉండటకే ఆదరణకర్తను మీలోని పంపుతాను అన్నాడు. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ ఉన్నప్పుడు అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఇచ్చాడు? గలతీ పత్రిక 5:16 చెప్పాడు, మీరు ఆత్మానుసారముగా నడుచుకోండి. ఆత్మను ఎందుకు ఇచ్చాడు?
ఆత్మ.
ఆత్మానుసారంగా నడుచుకోవాలి అంటే ఆత్మను మీరు అనుసరించాలి. ఆత్మ ఉన్నాడని చెప్పడం కాదు గొప్ప విషయం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే అసలు ఆత్మానుసారంగా నడుచుకోవడం ఇంకా గొప్ప విషయం. మీరందరూ కూడా దేనితో మాట్లాడాలి?
ఆత్మ.
ఆత్మతో మాట్లాడాలి. ఎలా అంటే ఏంటంటే మీరు అనుకుంటున్నారు పరిశుద్ధాత్మ ఎలా అంటే చాలా మంది చర్చలలో ఈ యొక్క విధానం అనేది లేదు. అసలు పరిశుద్ధాత్మ దేవుడు, నేను కూడా సువార్త చేస్తున్నాను, సుమారు 3 గ్రామాలకు వెళ్ళాను, ఒక 100 ఇల్లుల వరకు కూడా దర్శించి ఉంటాను. అందరిని ఒకటో క్వశ్చన్ అడిగాను, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా, మీరు నీతిమంతులే కాదని అడిగితే మేము పాపులు అన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేదు మాకెలా తెలుసు అన్నారు. చూడండి, అప్పుడు దేవుడు నేను ఎంతగానో స్తుతించాను. ఏంటంటే ప్రభా ఇంత సత్యమైన వాక్కును మాకు ఇచ్చావు. చూడండి, అసలు పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడా లేదనుకుంటే మరి కొత్త నిబంధన అంతా దేన్ని బట్టి? అపోస్తల కార్యాలు ఇంకో పేరు పెడితే ఆత్మకార్యాలు అనొచ్చు. ఆత్మ ద్వారా జరగబోయే కార్యాలు. ఈ రోజు ఆత్మ ఉన్నాడా లేదంటే కార్యాలు ఎలా జరిగితే ఇంకా అట్లా ఉన్నారు. నేను ఎలా అంటాను, కృతజ్ఞతాస్తుతులు కొంతమందికి ఇస్తాను, ఎందుకంటే సమయం సరిపోక అంతే తప్పితే యాక్చువల్గా అందరూ కూడా చెల్లించాలి. ఎందుకంటే అందరి పక్షాన కూడా ఆయన ఏం చేయబడ్డాడంటే సిలువేయబడ్డాడు. మరి అందరూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి వద్దా?
చెల్లించారు.
అంతే కదండి. ఇప్పుడు ఈరోజు నా పుట్టినరోజు, చాక్లెట్లు ఇచ్చాను మీకు, ఏం చేస్తారా? Thanks అందరూ చెప్తారు, కొందరు చెప్తారు, అందరూ చెప్పాలొద్దా?
అందరూ చెప్తారు.
ఏంటి శారం గారు మీరు చెప్పరా? చెప్పాలి. ఎందుకు పుట్టినరోజు నాదే కదా, మరి చాక్లెట్ ఏమను.
చూడండి, ప్రభు ఇలా అంటున్నాడు. మరి ప్రభు అందరి కొరకు చనిపోయాడు. ఇలా అంటున్నాను, సమాధాన బలి అందరి పక్షాన జరిగింది. ఆయన లక్ష్మీ గారి కోసం ఎంత అలా చనిపోయాడో, శారమ్మ గారి కోసం అంత అలా చనిపోయాడు, కుమారి గారి కోసం అంత అలాగే చనిపోయాడు. మరి అందరూ కూడా ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నేను ఎలా అంటాను, ఇది మెకానికల్ వే కాదు. అయ్య బాబు లక్ష్మి గారు ఇలా ప్రార్థన చేశారంటే నేను ఇంకా గొప్పగా చేయాలనుకోకూడదు. శారమ్మ గారు మీతో ఏం మాట్లాడాడు అవే చేయండి. అది యథార్థత, అంతే కదండి. మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి అని లక్ష్మి గారు ప్రార్థన చేశారు. ఈ పదాలు కొత్తగా ఉన్నాయో మనం కూడా వాడదామని అనుకోకూడదు. అర్థమైందా? యథార్థంగా ఒప్పుకోవాలి. దేవుడు నీతో ఏం మాట్లాడాడు, ప్రభా నువ్వు నాతో ఈ మాటల ద్వారా దర్శించావు కదా, ఈ మాటల ద్వారా మాట్లాడు, అవే ఒప్పుకోండి. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రార్థన చేశారు కానీ వారికి ప్రార్థనలు ఏం లేదన్నాడు ఆయన, యథార్థత లేదు. మీరు పెదవులతో నన్ను ఘనపరుచున్నారు కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది. ఎవరైనా చెప్పండి, వాళ్ళ హృదయం ఎందుకు దూరంగా ఉంది? వినోదన్న, వరదన్న చెప్పండి, ఆయన హృదయం ఎందుకు దూరంగా ఉంది? ఎలా చూడండి, ఆలోచన చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉన్నాడా? ఉన్నాడా లేదా చెప్పండి. ఇశ్రాయేలులో ఉన్నాడా? వినోదన్న, పరిశుద్ధాత్మ దేవుడు ఇశ్రాయేలులో ఉన్నాడా లేదా? అంత ఆలోచించారేంటి? ఇప్పుడు ఎలా అడుగుతాను చెప్పండి, చెప్పండి, వాళ్ళు పరిశుద్ధులా కాదా? నీతిమంతులుగా తీర్చబడ్డారా? అది కూడా డౌటేనా? సరే చూడండి, యేసుక్రీస్తుని అంగీకరిస్తేనే నీతిమంతులు అవుతారు. వారు ఇంకా ధర్మశాస్త్రం సంబంధమైన నీతి విధిలోనే ఉన్నారు కాబట్టి యేసుక్రీస్తే అసలు దేవుడు అన్నాడు కదా, నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు అన్నాడు. ఒక్కడు లేడు మీరు ఎలా అంటారు నీతిమంతులు ఉన్నారు లేదని? అంత ఆలోచించకూడదు. ఎవరి విషయంలో చెప్పాడు? వాళ్ళ విషయంలోనే చెప్పాడు. కానీ సంఘంతో ఇలా చెప్పాడు, రోమపత్రిక 5:1, మీరు నీతిమంతులుగా తీర్చబడి. మన పక్షాన జరిగిన బలి సమాధాన బలి, అది మనల్ని సంపూర్ణులుగా చేసింది. ఇలా ఒప్పుకోవాలి, ప్రభా నీవు నన్ను సమాధానపరిచి ఉన్నావు, ప్రభా నీవు నన్ను సంపూర్ణుడిగా చేసి ఉన్నావు, నీతిమంతుడిగా చేసి ఉన్నావు. సపోజ్ నాకు ప్రార్థన చేయాలనిపిస్తుందని ఎవరో ఒక సహోదరు అన్నారు, ఆమెలో ప్రేరేపణ కలిగింది. ప్రేరేపణ కలిగినప్పుడు ఏం చేయాలి? మనం ఏం ఆపక్కర్లేదు, దాన్ని ఆవిడ చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు ఆరాధన అంటే ఏమనుకున్నారంటే 2 పాటలు, తర్వాత వాక్యం, తర్వాత ప్రభు బల్ల. ఎలా అంటాను, ఓ మాట ఎవరైనా చెప్పండి అయితే, క్రమం ఉందా జీవం ఉందా? క్రమం ఉందంటారా జీవం ఉందంటారా?
జీవము.
ఏమండి, సరే, నేను కూడా ఇలా చెప్తున్నాను ఏంటంటే జీవమే ముందు. ఎందుకంటే మీరు చక్కగా వచ్చి కూర్చున్నారంటే మీరు ఏముంది? జీవం ఉంది. జీవం లేకుండా క్రమం రాదు. ఆదికాండం 22 అధ్యాయంలో 7 వచనంలో వ్రాయబడింది, అబ్రహాము కట్టెలు చక్కగా పేర్చాను. దేని కొరకు? బలిపీఠం కొరకు. ఇలా అంటాను, అబ్రహాం చక్కగా ఎందుకు పేర్చాడు? కట్టెలు చక్కగా ఎందుకు పేర్చాలి? సబ్జెక్ట్ ఈరోజు మా పని. కట్టెలు చక్కగా ఎందుకు పేర్చాలి? చెప్పమ్మా శాలిని, కట్టెలు ఎప్పుడన్నా పేర్చావు నువ్వే? లేదన్నా మా ఇంట్లో గ్యాస్ అన్నా అంటావా? సరే చెప్పండి, ఏమన్నా కట్టెలు పోయి వాళ్ళది మీరు అసలు ఎప్పుడనే?
వంట బాగా
మొన్న మీటింగ్ జరిగినప్పుడు పొయ్యి మీద ఉన్న వంటలు కూడా.
వంట బాగా వస్తుంది
కట్టెలు చక్కగా ఎందుకు పేర్చాలి? బాగా మండడానికా? అంతే కదండి, సరిగా మండడానికి. ఇప్పుడు బాగా మండాలంటే ఇలా చెప్తారు, కట్టెలు ఉండాలి, అలాగే నిప్పు ఉండాలి.
సరిగ్గా.
ఇసాకు అడుగుతున్నాడు ఏమని? కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, బలి పశువు ఏదని అడిగాడు. బలి పశువు ఉంటే సరిపోయిందా? చాలన్నా దహన బలికి ఇంకేం ఉండాలి? గాలి కూడా ఉండాలి. గాలి లేకపోతే పొయ్యి ఏమవుద్ది? ఆరిపోద్ది. చూడండి, కట్టెలు చక్కగా పేర్చాలనేది కూడా ప్రభువే చెప్తాడు. ఎందుకంటే అబ్రహాము ఆదికాండం 15:6 అబ్రహాం దేవుని నమ్మాను, అది అతని నీతిమంతుడిగా ఎంచెను. అక్కడి నుంచి కూడా అతని జీవితం స్టార్ట్ అయింది. ఆ తర్వాత నుంచి చూడండి, అబ్రహాంకు కలుగుతున్న ప్రత్యక్షతలు మనం చూస్తాం. ప్రత్యక్షత ఎప్పుడైతే కలిగిందో అక్కడ జీవం కలిగింది. అబ్రహాం జీవిస్తున్నాడు కనుకనే దేవునికి ఇచ్చే విషయంలో కూడా ఏం చూపలేదు అంటే భేదాన్ని చూపలేదు. పరిచయం చేసే విషయంలో కూడా ఏం చూపలేదు అంటే భేదాన్ని చూపలేదు. అందుకే కట్టెలు చక్కగా పేర్చాడు. క్రమం కాదండి, ముందు జీవం. అందరూ కూడా జీవించుదురు గాక.
ఆమేన్.
చూడండి, మీరందరూ కూడా జీవించుదురు గాక. ఎందుకనంటే మనం జీవించాలని, నేను జీవమును ఇవ్వడానికి వచ్చాను, అది సమృద్ధిగా ఇవ్వడానికి వచ్చాను. కాబట్టి ఇలా అంటాను ఏంటంటే, ఆదివారం సరైన టయానికి రండి అని అంటే జీవించేవాడు కరెక్ట్ టయానికి వచ్చేస్తాడు. మనం ఆ వ్యక్తితో చెప్పక్కర్లేదు. ఇప్పుడు సరైన టయానికి ఎందుకు రాలేకపోతున్నాం అని అంటే కారణాలు ఎవరు చెప్తారు?
జీవించలేను.
సేవకు పాస్టర్ గారు చెప్తారనమాట. వచ్చి నాతో చెప్తారు, ఏమంటారు? ఆ టయానికే బియ్యం పెట్టాను. సరే బియ్యం పెట్టావు, వచ్చే వారం కూడా అలా వస్తే అప్పుడే బట్టలు ఉతికానంటే సాకులు నాకు చెప్పొచ్చు, కానీ ప్రభుకు చెప్పగలుగుతామండి? నిజంగా ఆయన ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ముందు రావాలని ఎవరు చెప్పాలి మీకు? నేను చెప్పాలా? నేను చెప్తే ఏమవుద్ది? నిజంగా నేను అంటాను, నన్ను సేవకుడిగా చూసేవాడు నా మాట వింటాడు, అంతే కదా.
మరి దేవుడే మన కొరకు ప్రాణం పెట్టాడని తెలిసినప్పుడు మనం ఎంత ఆయన ఎందుకు కృతజ్ఞత గలవారు ఉంటాం. ఇంకో విషయం ఇలా చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఎప్పుడైతే మన జీవంలోకి వచ్చామో అర్పింపబడిన సమాధాన బలి పశువును తినటకు ప్రభు మనల్ని ఏం చేస్తాడంటే సిద్ధపరుస్తాడు. హెబ్రీ అక్షరాలలో మొదటి అక్షరం ఏంటంటే ఆల్ఫా, ఆలిఫ్. చూడండి, ఆల్ఫా అనేది కూడా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆలిఫ్. ఆలిఫ్ అంటే అర్థం ఏంటంటే మొదటివాడు. ఎలా అంటాను, ప్రతి అక్షరానికి కూడా ఒక సింబల్ ఉంటది. ఇప్పుడు పాత నిబంధన ఏ లాంగ్వేజ్ లో రాయబడింది? హెబ్రీ భాషలోనే లాంగ్వేజ్ లో రాయబడింది. సో ప్రతి దాన్ని కూడా ఇప్పుడు మోషే గారు రాశారు ఆది కాండంలో. మరి ఆది కాండంలో కూడా ఆయన ఏ వాడాలి? ఆ అక్షరాలే వాడాలి. మొదటి అక్షరం ఏంటంటే మొదటి ఆలేఫ్ అనే అక్షరానికి మీరు ఆ అక్షరాలు కావాలంటే కీర్తన గ్రంథంలో దావీదు గారు రాశారు 19వ అధ్యాయంలో మొత్తం అక్షరాలు ఉంటాయి. మీరు కావాలంటే చూడండి, మొత్తం 22 అక్షరాలు ఉంటాయి అన్నమాట. మొదటి అక్షరం ఏంటంటే వధింపబడిన ఎద్దు. మొదటి అక్షరానికి ఉన్న అర్థం ఏంటి? వధింపబడిన ఎద్దు. ప్రభు మనల్ని ఎక్కడ తీసుకొచ్చాడంటే వధింపబడిన ఎద్దు దగ్గర తీసుకొచ్చాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తే నేను ముగిస్తాను. సంఖ్యాకాండము 17 అధ్యాయం చూడండి. సంఖ్యాకాండము 17 అధ్యాయము ఎవరైనా చదవండి.
యెహోవా
18 వచ్చింది.
యెహోవా
18 అండి, 18
17, 18.
18 అధ్యాయము, క్షమించండి అలా చెప్పానా. సంఖ్యాకాండం 18 అధ్యాయము 18 వచ్చిన 18 18.
అల్లాడింపబడు
అల్లాడింపబడు బోరయు కుడి జబ్బయు నీదైనట్లు అదియో నీదగును.
కుడి జబ్బయు నీదైనట్లు అదియు నీదగును.
ప్రభుకు స్తోత్రం. రెండు విషయాలు ఉన్నాయి, నాతో పాటు చెప్పండి, ఎందుకంటే ఆ పదాలు కొంచెం అంత తిరగకపోవచ్చు. అల్లాడింపబడు బోర చెప్పండి అమ్మ అందరూ.
అల్లాడింపు
అల్లాడింపబడు బోర,
అల్లాడింపబడు
కుడి ప్రతిష్ఠిత కుడి జబ్బ. ఇది సమాధాన బలిపశు అర్పించినప్పుడు యాజకుని భాగం. అల్లాడించు బోర ప్రతిష్ఠితమైన కుడి జబ్బ. చూడండి, బ్రెస్ట్ అన్నమాట అది. అయితే దాన్ని ఎవరికి స్వాస్థ్యంగా ఇచ్చాడంటే ఆహారం నీకును నీ పిల్లలకును అన్నాడు. చూడండి, అల్లారించు బోధ అంటే ఏంటంటే ఇక్కడ this is the breast place అన్నమాట. సో ప్రభు ఇలా చెప్తున్నాడు ఏంటంటే ఈ భాగము మీకు స్వాస్థ్యము అంటున్నాడు. ఇదిగో ఈ యొక్క కుడి జబ్బ మీకు స్వాస్థ్యము. ఈ రెండు విషయాలు కూడా ఆలోచన చేయండి. క్రొత్త నిబంధనలు మీరు ఆలోచన చేయగలిగితే ప్రభు కూడా ఈ రెండు విషయాలు ఇచ్చాడు మనకి. ఎందుకంటే పేతురు రాసిన మొదటి పత్రిక 2:9 ఏముంది? అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారిని గుణాతిశయమును ప్రచురించే నిమిత్తము రాజులైన యాజక సమూహముగా ఆయన మనలను చేశాడు. మనము కూడా ఎవరు? యాజకులు, రాజులు. శివన్న మనం ఎవరు?
రాజులు యాజకులు. ప్రభు స్తోత్రం. మీరు వాక్యం వినాలి, వినకపోతే నేను అడిగేస్తాను. చూడండి, అల్లాడించు బోర అంటే ఆయన మనకిచ్చిన భాగం ఎంత గొప్పది అని అంటే, చూడండి, ఎక్కడైతే ఫీడింగ్ జరుగుతుందో ఆ భాగాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. యోహాను సువార్త 14లో యోహాను ఎక్కడున్నాడంటే ఆయన రొమ్మున ఆనుకున్నాడు. యోహాను ఎక్కడున్నాడు? ఆయన రొమ్మున ఆనుకుని ఉన్నాడు. రొమ్ము దగ్గర ఉన్నవాడికి ఏం తెలుస్తుంది అంటే ఆయన మనసులో ఏమనుకుంటున్నాడో అవన్నీ యోహానుకి తెలుస్తుంది. చూడండి, అసలు ప్రభు నీ జీవితం గురించి ఏమనుకుంటున్నాడో నీకు తెలియాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఉండాలి. నిజంగా ప్రభు సంఘానికి ఎంత దగ్గరగా ఉన్నాడు చెప్పండి? సంఘానికి ప్రభు ఎంత దగ్గరగా ఉన్నాడు? పోన్లే, ఎలా అడుగుతాను, భార్య భర్తలు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు భార్య భర్తకి ఎంత దగ్గరగా ఉంది ఏంటి? చాలా దూరం అనుకుంటున్నారు ఏంటి అన్నా? సూర్యవచనాడు గారు మీరు చెప్పండి, భార్య భర్తకి ఎంత దగ్గరగా ఉంది? వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు. ఇంకెక్కడంటే దూరం? అసలు ఇంత దూరం అని చెప్పలేము. వారిద్దరు ఏక శరీరం అన్నాడు. ప్రభు కూడా సంఘానికి అలాగే ఉన్నాడు. ఆయన సంఘానికి ఏమై ఉన్నాడు? శిరస్సు అయి ఉన్నాడు. అంటే ఎంత దగ్గరగా ఉన్నాడు? ఇలా అంటాను, సంఘం ఎక్కడుంది అని అంటే ఇక్కడ ఉందన్నమాట. ఆయనకి సంఘం ఎక్కడుంది? ఇక్కడ ఉంది. అందుకే సంఘానికి చెప్తున్నాడు ఈ విషయాలన్నీ కూడా. ఏంటనంటే ఆయన మనసులో ఉన్న యోహానుగా అర్థం ఏంటంటే దేవుడు కృప గలవాడు. కృప అని అర్థం అనమాట. కృపలోనికి వచ్చిన వాళ్ళు ఎవరు? సంఘమే. కృపచేత మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. కృపచేత నింపబడిన వాడు ఎక్కడున్నాడు? ఇక్కడ ఉన్నాడు. ఎక్కడ ఉన్న వాడికి ఏం తెలుసు? ఆయన మనసులో ఉన్న విషయాలు తెలుసు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని రొమ్మున ఆనుకున్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు రొమ్మున ఆనుకున్నది ఎవరు? యోహాను. అదే యోహాను ఎవరి కొరకు పత్రిక రాస్తున్నాడు అంటే సంఘానికి పత్రికలు రాస్తున్నాడు. అంటే ఎలా అంటాను, ఆయన రొమ్ములో ఉండే విషయాలు ఎవరితో చెప్తున్నాడు అంటే సంఘంతోనే చెప్తున్నాడు. నిజంగా చూడండి, ఎవరితోనూ చెప్పలేదు. అందుకే దీన్ని ఏమన్నాడు అంటే అల్లాడించు బోర అంటే ఆయన విషయాలు తెలుసుకున్నట్టుకు ప్రభు దానిని మనకి అనుగ్రహిస్తున్నాడు. ప్రతిష్ఠితమైన కుడి జబ్బ చెయ్యి అంటే అర్థం ఏంటంటే ఆయన శక్తి. ఇశ్రాయేలు గురించి మిమ్మల్ని ఎలా కాపాడానంటే ఆయన ఇలా అన్నాడు, నా దక్షిణ హస్తము అన్నాడు. అంటే చెయ్యి అనేది ఏంటి? ఆయన శక్తి, ఆయన బలము. అంటే ఎలా అంటాను, ఆయన రొమ్ములో ఉన్న ప్రత్యక్షతలు ఇవ్వడమే కాదు, ఆయన శక్తి చేత మనల్ని ఏం చేయబోతున్నాడు అంటే నడిపించబోతున్నాడు. ఈ రెండు కూడా ఎవరికి ఇచ్చాడు? అహరోనుకును అతని పిల్లలకును ఇచ్చాడనమాట. ఖచ్చితంగా ప్రభు ఇలా చెప్తున్నాడు ఏంటంటే ఆయన శరీరంలోని పాలు పొందుతున్న మనకి ప్రభు ఇలా చెప్తున్నాడు. ఆయన ఇచ్చేది ఏంటంటే అల్లాడించి బోరను ఆయన మనకి ఇస్తున్నాడు, ప్రతిష్ఠితమైన జబ్బను కూడా ఆయన మనకి ఇస్తున్నాడు. క్రొవ్వంతయు కూడా యెహోవాదే. క్రొవ్వంతా కూడా ఏం చేయబడింది అంటే ఆయనకు అర్పించబడింది అనమాట. క్రొవ్వు అనేది ఏంటంటే బలము. మన బలం ఏమైంది? గలతీ పత్రిక 2:20, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడ్డాను.
సిలువేయబడ్డాడు.
రాజేష్, సిలువేయబడటం అంటే అర్థం ఏంటి?
చనిపోయాడని అంతే కదా. ప్రభు స్తోత్రం. సిలువేయబడ్డాడంటే చనిపోయాడు. మరి చనిపోతే నేను డిగ్రీ చదివాను, మరి నా చదువు ఏమైపోయింది చెప్పండి? అది చచ్చిపోతున్నానండి. చూడండి ఎలా అంటాను. లేకపోతే ప్రభు యొద్దకు వచ్చినప్పుడు మనం ఇలా ఆలోచన చేయాలి, నేను క్రీస్తు చనిపోయానని అంటే నీదేముంది? చనిపోయిన వాడికి ఏముంటది ఇంకా?
ఏమి లేదు.
ఉన్నా సరే పీకేస్తారు కదండి. బంగారం ఉన్నా సరే ఏం చేస్తారు? పీకేస్తారు, ఇంకా ఉండదు ఏమి. కానీ ఇలా అంటాను, మరి నువ్వు చనిపోయినప్పుడు క్రీస్తు కూడా నీ సిలువేయబడినప్పుడు నేను ఎలా అంటాను, నీదంటే ఏమీ లేదు, నా చదువు చనిపోయింది, అంతేకాదు నా ఆస్తి, నా గర్వం, నా చదువు, నా సమస్తము కూడా ఏమైపోయింది? చనిపోయింది. ఇంకా పౌలు గారు అన్నారు, నేను చచ్చానంటే ఇంక నేను కాదు ఆయనే ఉన్నాడు అన్నారు. ఎలా అంటాను ఏంటంటే, మనం ఆయన వాక్యానికి వ్యతిరేకులం కాదు. ఎందుకంటే పౌలు గారు ఎలా అన్నారు ఏంటంటే, మా మాట ఆత్మతోనూ శక్తితోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్నది కనుక ఖచ్చితంగా అది ఆ దేవుని వాక్యం మనం అంగీకరించిన వానికి ఏమన్నాడు అని అంటే, విశ్వాసులని మీలో అది కార్యసిద్ధి కలగజేస్తుంది అన్నాడు. ఖచ్చితంగా ఆయన వాక్యం ఏంటి? కార్యసిద్ధి కలగజేసేది. ప్రభు శరీరానికి వచ్చినప్పుడు నువ్వు ఎంచుకోవాల్సింది ఏంటంటే, ఆయన నీకు చేసింది ఏంటి, ఆయన నీకు చేసింది నేనేం చేసేసానని కాదు, అది యథార్థత కాదు. పరిసయ్యుడు ప్రార్థన చేసేసాడు, ఏమన్నాడు? నేను చోరులను అన్యాయస్తులను ఇలా లేను అలా లేదని చెప్తున్నాడు. అసలు ఇప్పుడు ఇలా చేశాను అలా చేశానని చెప్తున్నాడు, కానీ అది యథార్థత ఎందుకు అవుద్ది? అసలు ఏం చేశాడో చెప్పాలి. ఇప్పుడు ఇలా చెప్తాను, కొన్ని విషయాలు చెప్పాడు, మరి మిగతా విషయాలు పడిపోయినట్టే కదా ఆయన. నేను అబద్ధం ఆడలేదని చెప్పాడు ఆయన ఆ సందర్భంలో లూకాసువార్త 18లో నేను అబద్ధం ఆడలేదని చెప్పాడా? చెప్పలేదు. ఇప్పుడు మీరు ఏ సందర్భం అనుకున్నారు? ధర్మశాస్త్రోపదేశకుడు కాదు నేను అంటుంటా, సుంకరి పరిసయ్యులు ఇద్దరు ప్రార్థన చేయడానికి వచ్చారు. ప్రార్థన చేయడానికి వాళ్ళ ప్రార్థన గురించి చెప్తున్నాను. పరిసయ్యుడు ప్రార్థన చేసి ఇలా అన్నాడు, నేను దొంగ వలె లేను, నేను వ్యభిచారిగా లేను, నేను సుంకరవాలిగా లేను. మరి అబద్ధం ఆడుతున్నావు లేదా? దేవుడు అదే అడుగుతాడు. మరి నువ్వు ఏం చేసావో అదే అడుగుతాడు అనమాట. మనం ఏం చేసామని కాదు, ఆయన ఏం చేశాడు అనేది యథార్థత. లా సుంకరు ఒకటే నమ్మాడు, ప్రభా నీవు నన్ను పరిశుద్ధుడిగా నన్ను క్షమించగలవయ్యా అని నమ్మాడు. కాబట్టి మనం కూడా ఇలా ఒప్పుకోవాలి ఏంటంటే, నీవు నన్ను క్షమించావు. ఎవరు క్షమిస్తారండి మన పాపాలు? మన పాపాలు ఈరోజు పాపాలు తెలిస్తే ఏం చేస్తున్నారు తెలుసు? బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? నీ ఫోటోలు లీక్ చేసేస్తాను, నీ పాపాలు తెలిస్తే నీ పక్కన ఏం చేస్తారు? అసలు పక్కన ఉన్న వాళ్ళే చిన్నకు చూస్తారు కదండి. కుమారి గారు ఏదో చేశారు, శారా గారు తెలిసింది, ఆవిడ ఏం చేస్తుంది? ఈవిడ అలా చేసింది అయితే ఆహా చాటింపు వేసేస్తుంది అనమాట. ఆవిడ ఏదిలేండి, ఆవిడ మంచిదే.
అలా ఉంటారు. పక్కన ఉన్న వాళ్ళు ఎలా చూస్తారంటే అలా చిన్నగా చూస్తారు, అంతే కదా. కానీ ప్రభు ఇలా అన్నాడు. మరి ప్రభుకి మన పాపాలు తెలిసినప్పుడు ఏమన్నాడు? అవన్నీ కూడా నేనే మోసుకుని వెళ్ళాను, నువ్వు ఎందుకు దాని గురించి ఆలోచిస్తున్నావు అని అన్నాడు. మీ పాపాలు నీకు ఎన్నడూ నేను జ్ఞాపకము చేసుకోను. అది పాపం చేయుటకు కాదు, ఆయన ప్రేమ ఎంతో తెలుసుకున్నట్టుకు. రోమపత్రిక 5:5 మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమను మనం ఎరగడానికే మనం ఇక్కడికి వస్తా. మనం ఏంటో, మనం ఏం చేస్తామో దేవుని చెప్పుకోవడానికి కాదు, ఆయన ఏం చేసాడో తెలుసుకోవడానికి. అహరోనికి అతని కుమారులకి ఇలా చెప్పాడు, మీకు స్వాస్థ్యము నేనే, అందుకే నేనే ఇస్తున్నాను, ఇదిగో ఈ బ్రెస్ట్ ప్లేట్ మీరే తీసుకోండి, ఈ రైట్ దానిని ఈ కుడి జబ్బను, ప్రతిష్ఠితమైన కుడి జబ్బను నేను మీకే ఇస్తున్నాను, మీరే తినండి అని అతని ఆ రొమ్ము దగ్గర ఉన్న వాళ్ళతో చెప్తున్నాడు. కాబట్టి సంఘం ఎంత శ్రేష్టమైందని అంటే మనం ఆయనకి ఇక్కడ ఉన్నాం, అర్థమైందా? మరి ఇక్కడ ఉన్న వాళ్ళకే తెలుస్తాయి ఈ విషయాలన్నీ కూడా, బయట ఉన్న వాళ్ళకి తెలుస్తాయా? చెప్పడు కూడా. ఎందుకంటే వాళ్ళు ఈ స్టేజ్కి రావాలంటే, ఇక్కడికి రావాలని అంటే వాళ్ళు యేసు ప్రభువుని అంగీకరించినప్పుడే ఆయన రొమ్మును ఆనుకుని యోహాను స్వభావం దగ్గరికి రాగలుగుతారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. ప్రభు ఇంకా అనేక జ్ఞాన సంగతులు మనందరికీ కూడా నేర్పించిన కాక ప్రార్థన చేసుకుందాం. ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు.
నేను చెప్తాను.
సరే.
అది చేసి ఓకే చేయండి. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. ప్రియులరా, మనము కూడి ఉన్న మనము క్రీస్తునందు కుమారులుగా.